గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ.
హరివాసము పదివేల శేషుల పడగల మయము అదిగో అల్లదిగో శ్రీహరివాసము. ఓం నమః శివాయ. చంద్రకళాధర సహృదయ చంద్రకళాధర సహృదయ సాంద్రకళా పూర్ణోదయ లయ నిలయ. ఓం ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మాయమర్మ మెరగనోళ్ళ మట్టి పిసికి బతికేటోళ్ళ, బొజ్జుముండ కళ్ళుకుండ వెంట పెట్టుకొచ్చినాము. దండాలు దండాలు అమ్మోరు తల్లిలో, శతకోటి దండాలు మాయమ్మ తల్లిలో, పొట్టేళ్ళు తెచ్చాము అమ్మోరు తల్లిలో, పొంగళ్ళు పెట్టాము మాయమ్మ తల్లో, ఆరగించి మమ్మేలు అమ్మోరు తల్లు. దండాలు దండాలు అమ్మోరు తల్లో, కోటి దండాలు మాయమ్మ తల్లో.
చూడాలనే ఉద్దేశంతో అందరికీ కుర్చీలు ఏర్పాటు చేశారు.
భక్తులము కాదా సాగిలపడు మనమంత స్వామి భక్తులము కాదా.
గోపికనై హరిస్తాను.
మహర్ష వర్ష ప్రవర్షం సుశీర్షం నమో హరాయ చ సురహరాయ చ పురహరాయ చ రుద్రాయ శివం డం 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 ఢక్కానినాదనవ తాండవాడంబరం తద్దిమ్మి తగదిమ్మి దిమ్మి దిమి దిమ్మి.
ఏదో ఒక మీ పిల్లలకి ఏదో ఒక రంగంలో చదువుతో పాటుగా ఏదో ఒక రంగంలో మీరు ట్రైనింగ్ ఇప్పించినట్లయితే చక్కటి భవిష్యత్తు వాళ్ళకు ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మీ పిల్లల్ని విద్యతో పాటు ఏదో ఒక రంగంలో లంకా నాగేశ్వరరావు కూడా వేదిక మీదకి రావాల్సింది మరి కోరుతున్నాం. దయచేసి రాజుగారు, కమిటీ పెద్దలందరూ కూడా వచ్చేసి సత్యనారాయణ గారిని సన్మానించవలసిందిగా మరి కోరుతా ఉన్నాం. అలాగే కమిటీ చైర్మన్ మన శ్రీనివాసరాజు
మన గ్రామస్తులు సహాయ సహకారాలతో చాలా వైభవంగా నిర్వహిస్తున్నాం. మరి జాతర మహోత్సవాలకి మరి చందాలు ఇచ్చి మరి మమ్మల్ని ప్రోత్సహిస్తున్న గ్రామ పెద్దలకి, గ్రామస్తులందరికీ కూడా మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే యువత చాలా బ్రహ్మాండంగా కష్టపడి మా వెన్న వెన్నంటుండి మరి మాకు సహకరిస్తారు. యువతకు కూడా మరి అమ్మవార్లు ఆశీస్సులు ఇచ్చి కాపాడాలని ప్రార్థిస్తున్నాం. అలాగే గండికోట రాజేష్ గారికి కూడా మన గ్రామానికి చాలా సుపరిచితులు. వారి ఆధ్వర్యంలో మన గ్రామంలో ఉన్న చిన్నారులందరూ కూడా మరి భరతనాట్యం నేర్చుకుని మరి నేర్చుకుని చాలా చక్కగా ప్రదర్శన చేస్తారు. వారికి కూడా మరి అమ్మవార్లు ఆశీస్సులు ఇవ్వాలని కోరి ప్రార్థిస్తూ మరి ఈ కార్యక్రమం బండారు సత్యనారాయణ గారు ఏర్పాటు చేశారు కాబట్టి వారికి కూడా జాతర కమిటీ తరఫున మరి ధన్యవాదాలు చేస్తూ వారికి చిరు సత్కారం చేస్తున్నాం.
అమ్మవారిని కోరుకుంటూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి మళ్ళీ ఒకసారి నిర్వహిస్తూ, అలాగే చెప్పారు యూత్ దాదాపు మొత్తం ఒక ఆర్మీలాగా తయారయ్యి చక్కటి ఈ కార్యక్రమం నడిపిస్తా ఉన్నారు పెద్దలతో సమానంగా యూత్ కూడా.
బృందావనమాలి రారా మా ఇంటికి ఒకసారి.
బృందావనమాలి రారా మా ఇంటికి ఒకసారి.
రేగి చెలరేగి చెయ్యాలి అన్ని ఢిల్లీ కొట్టే అల్లరి.
మరి అందరికీ నమస్కారాలు. మరి గండికోట రాజేష్ గారు మన గ్రామానికి చాలా సుపరిచితులు. వారు చాలా సంవత్సరాలుగా మరి వినాయక చవితి ఉత్సవాలకి ఇక్కడికి వచ్చి చాలా చక్కని నృత్య ప్రదర్శనలు ఇచ్చేవారు. వారు వారు భీమడోలు గ్రామంలో మన చిన్నారులకి చక్కని నృత్యం నేర్పించి వారికి అభివృద్ధిలోకి చేయడానికి కృషి చేస్తున్నారు కాబట్టి వారికి కూడా అమ్మవారి జాతర కమిటీ తరఫున హృదయ నమస్కారం తెలియజేస్తూ వారి అమ్మవారి ఆశీస్సులు కావాలని ప్రార్థిస్తూ వారికి చిరు సత్కారం కమిటీ తరఫున చిరు సత్కారం చేస్తున్నాం.
మొదటిగా గండికోట రాజేష్ గారికి ఆలయ కమిటీ చైర్మన్ శ్రీనివాసరాజు గారు మరి కమిటీ పెద్దలు సన్మానం చేస్తారు. మరి ఎంతో శ్రమకు వచ్చి చిన్న చిన్న పిల్లలకి ఒక నాట్యం నేర్పడం అనేది చాలా కష్టంతో కూడుకున్న విషయం. ఒక టీచర్ చదువు చెప్పేదానికన్నా అది ఇంకా కష్టమైన విషయం. మరి అలాగే చైర్మన్ గారిని ఈ మొమెంటో కూడా మరి గండికోట రాజేష్ గారికి ఇవ్వాల్సింది. గట్టిగా చప్పట్లేదు, ఉన్నవాళ్ళ మనమైనా చప్పట్లు కొడదాం గట్టిగా. ఎందుకంటే చిన్న పిల్లలకి నాట్యం నేర్పించడం అనేది ఒక పెద్ద సమస్య అది. కానీ వాళ్ళు ఎంత చక్కగా నేర్చుకుని మరి ఇంతమంది ముందు స్టేజ్ ఫియర్ లేకుండా వేదిక మీద ఎంతో చక్కగా చేస్తున్నారు అంటే దానికి కారణం గురువు. గురువు ఉంటేనే ఏదన్నా ముందుకెళ్ళే కార్యక్రమం ఉంటుంది. అలాగే
పరీక్షిత, నిహారిక, శ్రీ విద్య, వాసు గారు, చిన్నారి గారు అందరూ రెండు క్రమంలో మరి మా పిల్లలందరికీ కూడా మేకప్ సమకూర్చిన వారు శ్రీదేవి గారు.
లీల గారు ఇంకెవరికి ఉన్నాయి?
ఉండమని ఒక్క నిమిషం. కలర్స్ ఓకే.